హాయ్ డియర్స్, ఈరోజు మీకు మునగాకు పొడి ఎలా చేయాలో చూపిద్దామని మునగ చెట్టు దగ్గరకు వచ్చాను. చూడండి, మునగాకు వస్తున్నాను. చూడండి, మునగాకు ఎంత తాజాగా ఉందో. ఇప్పుడు మునగాకు పొడే కాదు, మునగాకుతోను ఈ ఆషాఢ మాసంలో మునగాకు తింటారు. తెలగపిండి మునగాకు చాలా బాగుంటుంది, పప్పు మునగాకు బాగుంటుంది. ఇంకా మునగాకుతోని ఇదే కాదు, చాలా ఉపయోగాలు ఉన్నాయి. చాలా ఐరన్ ఉంటుంది దీంట్లోనూ. రక్తహీనతతో బాధపడే వాళ్ళకి ఈ మునగాకు పొడి చేసి పెడితే చాలా బాగుంటుంది. పెద్దోళ్ళు కాదు పిల్లలు అందరూ కూడా మునగాకుతో ఈ పొడి చేసుకుని తినచ్చు, పప్పు వేసుకుని తినచ్చు, పచ్చడి తినచ్చు. పదండి, మునగాకు పొడి ఎలా చేయాలో చూపిస్తాను.
ఇప్పుడే చెట్టు నుంచి కోసుకొచ్చాను ఈ మునగాకు. చాలా తాజాగా పచ్చగా నిగనిగలాడుతూ ఉంది కదా. ఈ మునగాకుని కోసి తెచ్చాక ఇలా తుంచుకుంటే ఈజీగానే వచ్చేస్తుంది. తప్పనిసరిగా కడిగి ఆరబెట్టుకోవాలి. చెట్టు నుంచే కదా కోసం ఏముంటుందిలే అని అనుకోవద్దు. డస్ట్ కూడా పడుతుంది కదా, దుమ్ము ధూళి ఉంటుంది, కడుక్కోవాలి. అంతేకాదు ఈ మునగాకులోని జాగ్రత్తగా చూస్తే ఒక్కొక్కసారి ఆకుపచ్చని, పసుపు పచ్చని, తెల్లటి లేత రంగులో సాలి పురుగులు ఉంటాయి, సాలీళ్ళు. ఆ పురుగులు కూడా తీసేయాలి. కనిపించవు, గూడు కట్టుకుని ఉంటాయి చిన్న చిన్నగానే. అందుకనే బాగా శుభ్రం చేసి నీడని ఆరబెట్టుకోవాలి. ఒక పేపర్ మీద వేసుకున్నా సరే, ఒక కాటన్ క్లాత్లో వేసుకున్నా సరే ఇది ఆరిపోతుంది. ఈ మునగాకు చాలా ఐరన్తో కూడుకుని ఉంటుంది. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దోళ్ళు అందరూ వేసుకోవచ్చు. రక్తశుద్ధి జరుగుతుంది. ఈ మునగాకు చాలా పెద్ద బిజినెస్ అయింది. మన దేశం నుంచి వివిధ రాష్ట్రాల వాళ్ళు పండించి moringa powder అని చాలా దేశాలకి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. మునగాకు, మునక్కాళ్ళు, మునగ పువ్వు అంతా ప్రతిదీ కూడా చాలా ఉపయోగమైందే, అన్నీ ఉపయోగకరమైనవి. ఈ మునగాకు రసం తాగుతారు. మనం కూరల్లోని కొత్తిమీర ఎలా వేసుకుంటాం, అలాగే ఈ మునగాకును కూడా కొంచెం ఇగురు కూరల్లోనూ ఫ్రైల్లోనూ మునగాకుని, లేత మునగాకుని తీసుకొచ్చి వేస్తే చాలా బాగుంటుంది. సాంబార్లోని మునగాకుని కొంచెం కొత్తిమీర వేసుకుంటే సాంబార్కి రుచి కూడా పెరుగుతుంది. ఇది చాలా ఉపయోగంగా ఉంటుంది మనకి. ఇంకా ఈ మునక్కాళ్ళు లేనప్పుడు కూడా ఇది వేసుకోవచ్చు. ఆషాఢ మాసంలోని మునగాకు తెలగపిండి కూడా వండుతారు. చాలా రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇది మనకి రక్తశుద్ధిని కలిగిస్తుంది. ఏదన్నా వాపులు అయ్యి వచ్చినప్పుడు, కాళ్ళు బెణుకులు వచ్చినప్పుడు ఈ మునగాకుని వేడి చేసి ఆ కాళ్ళు బెణుకుల మీద కానీ వాపు మీద కడితే ఆ నొప్పి కూడా తగ్గుద్ది అంటారు. ఈ మునగాకుని కడిగి శుభ్రంగా నీడని ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత మనము అప్పుడు ఇది కొద్దిగా ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇదిగో ఆరబెట్టుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇలా ఉంది మునగాకు, ఇలా అయిపోయింది. ఇది ఆరిపోయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుని మనం వేయించి పెట్టుకోవాలి. చాలా ఆరోగ్యానికి మంచిది, మీరు వదలొద్దు. ఎక్కడ దొరికినా సరే తెచ్చుకోండి. ఇప్పుడు మార్కెట్లో కూడా అమ్ముతున్నారు, చెట్లన్నీ కొట్టేస్తున్నారు కదా, ఎక్కడ దొరకట్లేదు కనుక అమ్ముతున్నారు. ఎక్కడ దొరికితే తెచ్చి మునగాకు పొడి చేసుకుని దాచిపెట్టుకోండి, రోజు వేసుకుని తినండి.
పొడికి కావాల్సిన పదార్థాలు చెప్తున్నాను. ఇందాక ఆరబెట్టుకున్న తీసుకున్నాను కదా, ఈ మునగాకు ఇంత అయింది. ఈ మునగాకు, ఇంకా ఒక పెద్ద చెంచాడు మినప్పప్పు, పెద్ద చెంచాడు శనగపప్పు, పెద్ద చెంచాడు ధనియాలు, 7-8 ఎల్లుల్లి రెబ్బలు, ఈ పింక్ సాల్ట్ ఒక తీసుకున్నాను. ఇంకా ఒక 10-12 ఎండుమిరపకాయలు, ఒక చిన్న చెంచాడు జీలకర్ర, ఒక చిన్న ఉసిరికాయ అంత చింతపండు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఆయిల్. ఇవన్నీ కలిపి ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను ఇప్పుడు.
ఇప్పుడు ఒక కళాయిని తీసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. అప్పుడు స్టవ్ వెలిగించాలి. స్టవ్ వెలిగించి కొంచెం వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ పోయాలి, ఎక్కువ ఆయిల్ ఏం పట్టదు. ఈ ఆయిల్ పోసిన తర్వాత వేడెక్కిన తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. మనం ఏదైతే రెడీ చేసుకున్నామో శనగపప్పు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర, వీటిలో జీలకర్ర పక్కన పెట్టి ఈ మూడు కలిపి ఈ కళాయిలో వేసి వేయించుకోవాలి. మంట ఎప్పుడు కూడా తగ్గించి పెట్టుకోవాలి, సిమ్లో పెట్టుకోవాలన్నమాట, లేకపోతే మాడిపోతాయి. ఈ జీలకర్ర కూడా వీటితో పాటు వేస్తే మాడిపోతుంది. అందుకని ఈ మూడు వేగిన తర్వాత జీలకర్ర తర్వాత వేసుకోవాలి. ఈ వేగిన తర్వాత జీలకర్ర వేసుకున్నప్పుడు కొంచెం కలుపుతానే ఉండాలి, అలా వదిలేస్తే మాడిపోతాయి. వేగుతున్నప్పుడు చాలా మంచి వాసన వస్తుంది అన్నమాట. అలా వేపుతా వేపుతా ఉండాలి. ఈ మునగాకు పొడి చేసినప్పుడు మనము ఇంట్లో కొంతమంది పిల్లలు ఇష్టంగా తినరు చెప్తే ముందుగా, అందుకని మునగాకు పొడి చేసిన తర్వాత వాళ్ళకి అన్నం తినిపించేటప్పుడు వేడివేడి అన్నంలో మునగాకు పొడి వేసి కొద్దిగా నెయ్యి కానీ గానుగ నూనె అంటే నువ్వు నూనె కానీ వేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఆ తర్వాత చెప్పండి ఇది మునగాకు పొడి అని, అప్పుడు ఇష్టపడతారు. ముందుగా చెప్తే అబ్బా మునగాకు పొడా మేము తినమంటారు. అందుకనే వాళ్ళకి ముందుగా చెప్పకూడదు. ఇవన్నీ వేగిపోయాయి. వేగిన తర్వాత ఒక గిన్నెలో తీసుకుని వేసుకోవాలి. తర్వాత మళ్ళీ కళాయి పెట్టుకుని కొద్దిగా నూనె పోసుకొని ఈ మిగిలిన ఎండుమిరపకాయలు, చింతపండు, వెల్లుల్లిపాయలు, ఈ కరివేపాకు ఇవన్నీ ఉన్నాయి కదా, మిగతా అన్నీ వేసుకుని వేయించుకోవాలి. వీటికి ఎక్కువ సమయం ఏం పట్టదు, తొందరగానే వేగుతాయి. కానీ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే సిమ్లో పెట్టి ఇవన్నీ వేయించుకోవాలి. పెద్ద మంట పెడితే మాడిపోతుంది. వీటిని కూడా తీసుకుని ఒక ప్లేట్లో ఏదైతే ఈ పప్పు దినుసులు తీసుకున్నామో అందులో ఇవన్నీ వేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ అదే కళాయిని స్టవ్ మీద పెట్టి కొంచెం ఆయిల్ వేసుకుని మనం కడిగి ఆరబెట్టుకున్న మునగాకు ఉంది కదా, ఆ మునగాకుని ఈ కళాయిలో వేసి మంట మాత్రం సిమ్లోనే పెట్టండి. ఇవన్నీ మునగాకు అంతా వేసి వేయించుతూ ఉండండి. నెమ్మది నెమ్మదిగా వేయించాలి. ఈ మునగాకు వేసినప్పుడు కొంచెం ఫస్ట్ అతుకున్నట్టు మెత్తగా అయినట్టు అనిపిస్తుంది, కానీ నెమ్మది నెమ్మదిగా వేగుతూ ఉంటే ఈ ఆకంతా ఒకదానికొకటి అంటుకోకుండా విడిపోతుంది. మంట మాత్రం మర్చిపోకుండా తగ్గించే పెట్టండి. ఆకు ఏమిటంటే క్రిస్పీగా అయిపోతుంది, పట్టుకుని నలిస్తే ఇరిగిపోతుంది, అలా అవుతుందన్నమాట ఆకు. అంతవరకు వేయించాలి. అలా వేపుతూనే ఉండాలి. ఇది కొంచెం టైం పడుతుంది. ఏదైనా సరే మనం కరివేపాకు పొడి చేసినా మునగాకు పొడి చేసినా సరే అంతే. అది ఫస్ట్లో కొంచెం ముద్దగా అయినట్టు తడిగా అయినట్టు అవుతుంది, కానీ బాగా వేగితే సిమ్లో పెట్టి వేపి కొలిది ఒకదానికొకటి విడిపోయి క్రిస్పీగా అయిపోతుంది అనమాట. అంతవరకు మనం వేయించాలి. ఇలా వేయిస్తూ సిమ్లో పెడతా వేస్తూ ఉంటే మునగాకు వేగిపోతుంది. ఇప్పుడు నాది మునగాకు వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ కట్టేస్తాను, మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు
మునగాకుని ఫ్రై చేసుకున్నాక చల్లారబెట్టాక చూడండి పట్టుకుంటే ఎంత క్రిస్పీగా ఉందో, ఇలా ఉండాలి. ఇది కరివేపాకు కూడా దీంతో పాటు వేయించుకున్నాను. చల్లారిన తర్వాత ఇలా క్రిస్పీగా అయిపోయింది అనమాట. కరకరలాడతారంటారు కదా అలాగా. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో ఈ మునగాకు వేసుకున్నాం. తర్వాత మనం ఈ పప్పు దినుసులు ఉన్నాయి కదా, ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయ, చింతపండు ఇవన్నీ కలిపి వేసేసుకోవాలి. తర్వాత సాల్ట్ చూసుకుని వేసుకోవాలి, కావాలంటే సరిపోతే వేసుకోవచ్చు. కొద్దిగా ఒక చిన్న చెంచా సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు మిక్సీ చేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి, గ్రైండ్ చేసేసాను మిక్సీలోను. ఈ మునగాకు పొడి బాగా మెత్తగా చేసుకోకూడదు, కొంచెం బరగ్గా ఉంటుంది, అంటే కొంచెం బరువులాగే ఉండాలి. ఇలా అయితేనే టేస్ట్ బాగుంటుంది. చాలా చాలా బాగుంటుంది. మీరు వేసుకున్నప్పుడే సాల్ట్ కూడా చూసుకోవాలి సరిపోతుందో లేదో. మళ్ళీ ఒకసారి వేసి తిప్పుకుని సరిపోతుంది. రెడీ అయిపోయిందండి ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన మునగాకు పచ్చడి. చూడండి ఎంత బాగుందో. మునగాకు పొడి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు వేడివేడి అన్నంలోనే ఒక చెంచాడు మునగాకు పొడి, ఈ ఆవు నెయ్యి ఒక చెంచాడు వేసుకుని టేస్ట్ చూస్తాను, ఎలా ఉందో చెప్తాను మీకు. వేడివేడి అన్నంలో మునగాకు పొడితో నెయ్యి వేసుకుని తింటున్నాను, ఎలా ఉందో టేస్ట్ చెప్తాను మీకు ఇప్పుడు. చాలా బాగుందండి. ఇది ఐరన్, ఆరోగ్యానికి మంచిది. munagaku podi గాలి చొరబడిన డబ్బాల్లోని, అంటే గాజు సీసాలా కానీ స్టీల్ డబ్బాలో కానీ పెట్టుకుంటే ఒక నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఈ మునగాకు పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తినచ్చు. రక్తశుద్ధి అవుతుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. వేరే కంట్రీలు కూడా ఎక్స్పోర్ట్ అవుతుంది మన ఇండియా నుంచి. moringa powder అమ్ముతూ ఉంటారు. మనకైతే చాలా ఉచితంగా దొరుకుతుంది. ఇప్పుడు సిటీలో దొరకకపోయినా ఎక్కడో చోట ఎవరింటి దగ్గర ఉన్నా సరే మునగాకు దొరుకుతుంది. మునగాకు తెచ్చుకొని చేసుకోండి. ఊర్లో అయితే ఎక్కడ పడితే అక్కడ మునగ చెట్లు ఉంటా ఉంటాయి. మీరు తప్పకుండా మునగాకు పొడి చేసుకోండి, ఆరోగ్యం చాలా మంచిది. నా వీడియో చూసిన thanks and thank you dear.